నిజం చెప్తున్నా, నేను Telangana లో Andhra Pradesh లో పుట్టుంటే, తెలుగుదేశాల్లో పుట్టుంటే వీని మీద యాక్షన్ తీసుకోకుండా నేను అస్సలు ఉండకపోతుండే. లే బ్రో నువ్వు మాట్లాడు, లే బ్రదర్ నువ్వు మాట్లాడని మీరు కామెంట్ చేసిల్లు అనుకో నాకు.
పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై హింద్ అండ్ జై శ్రీరామ్. సో ఈ వీడియో తమిళ చూసే ఉంటారు Radha Manohar Das గురించి. అండ్ Radha Manohar ప్రత్యేకించి Radha Manohar Das గురించి ఎందుకంటే నా భోగు అభిమాన యూట్యూబర్ రావణ్ జోసఫ్ prashna. సో Radha Manohar Das మీద సన్నాసి Radha Manohar das అని దగ్గర దగ్గర ఒక గంట సేపు వీడియో తీసిండు. ఆ వీడియో చూస్తుంటే మొత్తం రక్తం అనేది బాయిల్ అవుతుంది. ఇది కాదే మనం, ఇది కాదే అంటే గుడ్డి, ఈ గుడ్డి నా కొడుకు ఎట్లా అంటే ఒక ఒక కోణమే కనబడుతుంది, ఇంకో కోణం కనబడదు, ఒకటే కోణం. నేను గట్టిగా నమ్ముతా, నా నమ్మకం అది గట్టిది అండ్ గట్టిగా నమ్ముతా, హిందువులు హిందువులు కాదు సనాతన ధర్మం అలాగే నా భారతదేశం ఫస్ట్ అటాక్ చేయదు అంతే. హిందువులు కూడా ఫస్ట్ అటాక్ చేయరు. ఎంతోమంది రాముడు బావన బామ్మర్ద, నేను తల్లిదండ్రుల్ని నమ్మ, యేసు ప్రభు నాకు అంతటా. ఓకేరా, నువ్వు నాకు ఒక్కటి ముందు క్లారిటీ చెప్పండి, నీ దేవుడు నిన్ను ఆ మతంలో కన్వర్ట్ చేస్తుండు, ఆ మతాన్ని నువ్వు పోతున్నావు. సో నీ దేవుడు పవర్ఫులే. నీ అరే నా భక్తుడు మరి వాళ్ళ కడుపులో కాదు వీళ్ళ కడుపులో పుట్టించాలని నీ దేవునికి ముందే ఉంటది కదా. ఒక Hindu ముస్లింగా మారినా, ముస్లిం హిందూగా మారుతున్నా, ఒక Christian Christian అయితే కాదు, భారతదేశంలో Christian అయితే లేడు, హిందూయే ఉన్నాడు. ఆడు ముస్లిం Christianity క్రైస్తవుగా మారేటప్పుడు అరే ఒక్కసారి ఆలోచించాలి కదా. అరే నేను నేను పుట్టేటప్పుడు మా అమ్మ నన్ను కనేటప్పుడు, నేను బయటకు వచ్చేటప్పుడు మరి మా అమ్మ ఏ దేవుణ్ణి మొక్కుకుంది? కొమురవెల్లి మల్లన్నను మొక్కుందా, వేములవాడ రాజన్నను మొక్కుందా, కొండగట్టు అంజన్నను మొక్కుందా, తిరుపతి వెంకన్నను మొక్కుందా అని మనకి ఎప్పుడైనా క్వశ్చన్ రావాలి. మరి యేసు ప్రభుని మొక్కుందా? యేసు ప్రభుని మొక్కుంటే ఓకే. నువ్వు ఒక క్రైస్తవుని ఇంట్లో పుట్టాలంటే దేవునికి ముందే ప్లాన్ ఉంటుంది, నేను క్రైస్తవ ఇంట్లోనే పెడతాడు, ఆ సంప్రదాయం నువ్వు పాటించు. కానీ ఆ సంప్రదాయంలో పాటించుకుంటా పాటించుకుంటా నేను ప్రసాదం తినా, నేను విగ్రహారాధన అదేదో సైతాన్ అది. ఈ వీడియో చూస్తే మా prashna నా భోగ్గాడు నాకు అస్సలు నచ్చలేదు. ఈ నేను ఈ ట్రోలింగ్ చేద్దాం, దాన్ని ట్రోలింగ్ అంటారు, కౌంటర్ ఇద్దాం అని అనుకున్నా కానీ లే అద్దు. ఇది బాగా అంటే బాగా సెన్సిటివ్ టాపిక్ అది. సో నచ్చలేదు, నాకు నచ్చలేదు. కానీ అయినా కూడా నా నా మైండ్ నా రక్తం వింటలేదు, వీనికి ట్రోల్ చేయాలి, వీడిని ఇయ్యాలి భోగానికి అని. నేను Radha Manohar దాస్కి సపోర్ట్ కూడా కాదు, నేను Radha Manohar దాస్కి వ్యతిరేకం కూడా కాదు. ఎందుకంటే హిందువులనే టార్గెట్ పెట్టుకొని హిందువులనే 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 వినిపిస్తాను ఇవి మాటలు వింటే మనకు కూడా Radha Manohar Das వట్టేనా అనలే, Radha Manohar దాస్ ఎవరిని వట్టేనా గెలుపుతలేడు, బొగడాల బైబల్ వికడాల బైబల్ అని ఎవరిని వట్టేనా అంటలేడు అని నాకు గట్టి నమ్మకం, హండ్రెడ్ పర్సెంట్ అది గట్టి నమ్మకం, అది అట్లనే ఉన్నది. వాళ్ళే మనల్ని గెలుపుడు తప్ప అంటే ఈ కులం మతం కూడా. ఈ Ajay babu
శ్రీరాముడు చనిపోలేదా? శ్రీరాముడు చనిపోలేదా? మహాత్మా గాంధీకి జోహార్ అంటే ఎన్నా? చచ్చిపోయిన వాళ్ళకి జోహార్ చెప్పడమే మా రాహుల్ గాంధీకి జై అంటాం, రేవంత్ రెడ్డికి జై అంటాం, జగన్మోహన్ రెడ్డికి జై అంటాం, చంద్రబాబుకి జై అంటాం, బతుకున్న వాళ్ళకి జై అంటాం. శ్రీరాముడు చచ్చిపోయాడుగా, చచ్చిపోలేదా? సరైన నదిలో ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు కదా. మీరు అవతారం ముగించాడు అనండి, లేకపోతే నీళ్లలో కలిసిపోయాడు అనండి, మీరు ఏం చెప్పినా చచ్చిపోయాడా లేదా మనిషిగా పుట్టిన తర్వాత?
సరే
చనిపోయినటువంటి వ్యక్తికి జై.
ప్రాణం కంటే మా దేవుడు ఎక్కువ, మా దేవుడు ఎక్కువ.
ఓకే.
మీ ఇంట్లో కంటే, నా ఇంట్లో కంటే మా దేవుడు ఎక్కువ. ఇంట్లో కంటే, ఎందుకంటే మీ బాబు కంటే.
సో ఇలాంటి మాటలునే హిందువులకే కానీ Radha Manohar దాస్ కానీ కోపం వస్తుంది. కోపం వచ్చి కౌంటర్ ఇస్తుండు, మాట్లాడుతుండు. అతను ఒక ముసలానే అని చూడకుండా ఎట్లా పడితే అట్లా బొచ్చు పెట్టి నేల కోసి గుద్దుతా, కిందికెళ్ళి గుచ్చితే మీదికెళ్ళి వస్తుంది. అరే మీ Telangana Andhra Pradesh లో నేను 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 Telangana Andhra Pradesh లో తెలుగు రాష్ట్రాల్లో పుట్టలే, నేను మహారాష్ట్ర ఛత్రపతి శివాజీ మహారాజ్ పుట్టిన గడ్డ మీద రైగాడ్. సో మీ Telangana Andhra Pradesh లో ఏంది ఈ బొచ్చుగాని మీద యాక్షన్ తీసుకుంటలే? నిజం చెప్తున్నా, నేను Telangana లో Andhra Pradesh లో పుట్టుంటే, తెలుగుదేశాల్లో పుట్టుంటే వీని మీద యాక్షన్ తీసుకోకుండా నేను అస్సలు ఉండకపోతుండే. నేనే ఒక వీడియోలు అన్నారే పాపము ఎవరో కేసు పెట్టిల్లు చిరంజీవి సంథింగ్ ఎవరో కేసు పెడితే అరే అరెస్ట్ చేద్దాం నేను ఆ రోజు అన్నా. కానీ hindutva న్ని ఇంత చండాలంగా అర్థం చేసుకొని, సనాతన ధర్మాన్ని అసలు ఏదో అని అర్థం చేసుకొని, Radha Manohar దాస్ చెప్పిన మాటలే తప్ప ఇంకా ఇంకో బొచ్చుగాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు వినబడతలేరు. ఇలా ఓన్లీ Hindu అండ్ క్రిస్టియనే, నాకు ముస్లింతో మనకు అవసరం లేదు. ముస్లింలో ఒక విషయం అనేది అందరికీ నాకు ఆలోచన ఉన్న హిందువులందరికీ ఒక్కసారి ఆలోచిస్తే ముస్లింలో ఒక ఒక్క విషయం అందరికీ నచ్చుతుంది. అదేంటంటే ఒక తల్లి తండ్రి వాళ్ళ పిల్లలకు నువ్వు ఎక్కడున్నా సరే ఫ్రైడే జుమ్మా అంటారు, జుమ్మే కది నమాజ్ పోవాలి, మసీద్ పోయి నమాజ్ చదవాలి.
రోజు ఐదు సార్లు నమాజ్, ఐదు సార్లు కాకుండా ఒక్కసారి రెండు సార్లు కంపల్సరీ చదవాలి. అండ్ వాళ్ళు ఏమైనా రంజాన్ మైనా వాళ్ళు తినరు ఏం, అది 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 నాకు నచ్చుతుంది ముస్లింలో. సో ఇలా ముస్లిం ముస్లింలో పుట్టినోడు వాళ్ళే నమ్ముతూ ఉంటాడు, వాడు ఎక్సలెంట్, వాడు ఎక్సలెంట్. కానీ హిందువుగా పుట్టి క్రైస్తవుగా మారుతుండంటే మీరే నాకు చెప్పండి, హిందువులకు అరే ఇది కాదురా నువ్వు చేసే తప్పురా అనిపిస్తుంది అనిపేదా? అనిపిస్తుంది కదా. సో ఇంకెక్కువ నాకు మాట్లాడేది లేదు ఈ విషయం, కానీ మళ్ళీ అడుగుతున్నా ఈ విషయాన్ని మీద నాకు మాట్లాడేది అనిపిస్తుంది. సో మీరు ఒకసారి కామెంట్ చేయండి, లే బ్రో నువ్వు మాట్లాడు, లే బ్రదర్ నువ్వు మాట్లాడని మీరు కామెంట్ చేసి అనుకో నాకు, ఇది మొత్తం మనం చేద్దాం, చక్కగా చేద్దాం ప్రశ్న. హిందుత్వాన్ని ఏ ఏ పుస్తకాలు చదువుతాడో మరి అవి ఏ పుస్తకాలు అవి ఏడ ప్రింట్ అయితే మరి ఈ బుచ్చగానికి అసలు హిందుత్వం అంటే ఏం తెలుసు, మరి రాముడి ఎందుకు ఎలా కొట్టిండు, ఎలా కొట్టిండు అంటే రాముడిని తన్ని. మీరే ఇప్పుడు కామెంట్ చేయండి, మీరు అన్న చేద్దామంటే చేద్దాం, ఇలాంటి అద్దు ఈ టాపిక్ వద్దన్న మనకు వేరే వేరే అద్దు అని అంటే మీరు కామెంట్ చేయండి. నేను ఎక్కువ ఏవైతే కామెంట్లు వస్తాయో అవి చూసి మాట్లాడదాం మనం. ఓకే, జై హింద్. అలాగే ఇవాళ ఒకటో తారీఖు అండ్ కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః, గీతా జయంతి అలా. సో I think ఈ వీడియో రేపు అప్లోడ్ చేస్తా. సో జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.